ఆహ్వానిస్తున్నాం. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. జోహార్ సూరిబాబు గారు, జోహార్ సూరిబాబు గారు, జోహార్ సూరిబాబు గారు. అందరూ జోహార్ సూరిబాబు గారు. సూరిబాబు గారి నాయకత్వం, సూరిబాబు గారి నాయకత్వం.
స్ఫూర్తితో పనిచేయాలి, వాళ్ళు గర్వించేటట్టు పనిచేయాలన్న ఆలోచనతో నేను చేశాను. నాకు ఇంకో విషయం సంతోషం ఏంటంటే, 5 ఏళ్ళు ఎంపీగా ఆయన ఉండగా చేశాము. ఆయన ఉండగానే ఒక మంచి పేరుతో బయటకు వచ్చాం. అలాంటి వాళ్ళు గర్వపడేటట్టు చేసుకునే అవకాశం నాకు దక్కిందని నేను సంతోషిస్తున్నాను. ఈరోజు సంతోషిస్తున్నాను. నిజంగా మనం విగ్రహాలు గాంధీ గారి, అంబేద్కర్ కానీ, బోస్ గారు కానీ ఎక్కడెక్కడో మనకు కనపడరు. మనకు వినటం తప్పితే వారు ఎక్కడి నుంచో మనం ఇక్కడ స్ఫూర్తి తీసుకుంటాం. మన అదృష్టం ఏంటంటే ఆయన స్ఫూర్తితో ఈయన సూరిబాబు గారు అనే ఒక ఆయన మన మధ్యలోనే ఒక గాంధీ అనే ఒక అంబేద్కర్ అనే కనపడేటట్టు మనందరికి చేసి ఈరోజు ఆయన విగ్రహం ఆవిష్కరించుకోవడం నిజంగా అదృష్టం. అలాంటి వ్యక్తి మన మధ్యలో మనతో పాటు కలిసి ఉన్నారు అని.
జై సూరిబాబు గారు.
నిజంగా జై సూరిబాబు గారు, జై సూరిబాబు గారు, జై సూరిబాబు గారు.
దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి.
నాన్నగారి ఆవిష్కరణకు వచ్చిన ప్రజలందరికీ, నాయకులందరికీ ధన్యవాదాలు.
ఏమన్నా మాట్లాడ
నేర్పిన మార్గంలో నడుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. చాలా దూరం నుంచి రావడం నిజం. యాక్చువల్గా నాకు వచ్చే అవకాశం లేదని అనుకున్నాను, ముందు రావాల్సి వచ్చింది. కరెక్ట్గా సూరిబాబు గారు విగ్రహావిష్కరణకి వచ్చే విధానం జరిగింది. అది నేను రావడం కాదు, సూరిబాబు గారే నన్ను ఈరోజు రప్పించుకున్నారని నేను భావిస్తున్నాను. దాంట్లో.
మనం చేస్తున్నాం. మరి సూరిబాబు గారిని ఉన్నటువంటి అనుబంధం, మేడం గారితో ఉన్నటువంటి అనుబంధం మరి బంధుత్వమే. ఆ యొక్క బంధుత్వాన్ని పంచుకోవాలని 2 నిమిషాలు మాట్లాడాలని ఆయన మంచితనం, మానవత్వం.
నమస్కారం. ఈరోజు సూరిబాబు గారిని మళ్ళీ గుర్తు చేసుకోవటం, ప్రతిరోజు గుర్తు చేయక్కర్లేదు, ప్రతిరోజు గుర్తుంటారు. నాకు ఎప్పుడున్నా అంతమ్మా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని ఎప్పుడు ఫోన్ చేసి ఏ సమస్య ఉన్నా, ఇక్కడ మీ చుట్టుపక్కల ఉన్న ఏ సమస్య ఉన్నా ఆయనదే సమస్య అనుకుని అది తీరే వరకు వచ్చి కూర్చుని అయ్యే వరకు ఊరుకునే ఆయన కాదు. ఒక ఉద్యోగం కావచ్చు, ఒక కరెంట్ కనెక్షన్ ఏదైనా సరే మొహమాటం లేకుండా ఇది పని జరగాలి అంటే జరగాలి అని కూర్చుని దగ్గరుండి పూర్తి చేసుకునే ఆయన. అలాంటి వ్యక్తిని అందరం చాలా మిస్ అవుతున్నాము.